హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం, సుస్వాగతం. అల్లరి నరేష్ గారి 71వ మూవీ వచ్చేసింది టీజరు. ఆ ఒక్కటి అడక్కు. ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్రాజెక్ట్, డ్రీమ్ ప్రాజెక్ట్ అనుకొని చెప్పాలి. ఇంతకుముందు ఆల్రెడీ జంబలకిడి పంబ అని కానీ, లేదంటే ఆ ఒక్కటి అడక్కు అని కానీ, దానికి సీక్వెల్గా ఆ ఒక్కటి అడుగుతా అనే దాని గురించి చేయాలనుకొని చాలా రోజుల కిందటే చెప్పాడు అతను. కానీ ఈ నడమన మంచి విజయాలతో సాధిస్తున్న టైంలో ఈసారి ఇది మామూలుగా మిడిల్ ఏజ్ పర్సన్, అంటే ఒక 40 సంవత్సరాల దగ్గరగా ఉన్న అతను, వెల్ సెటిల్డ్, అతను పెళ్లి చేసుకోవాలనుకుంటే అతనికి వచ్చిన కష్టాలేంది, దాని తర్వాత సొసైటీలో తనని ఏ విధంగా ఎగతాళి చేశారు, ఎటువంటి పరిస్థితుల్లో తను ఒక అమ్మాయిని ఒప్పుకున్నాడు, లేదా మ్యారేజ్ బ్యూరోలు వాళ్ళు వాళ్ళ దగ్గర ఎంత మోసం చేశారు, అంటే ఆ టైప్ ఆఫ్ స్టోరీ లైన్ ఉంటుంది. ఎందుకంటే తను చదువుకునే దానికోసం అని చెప్పేసి 22 సంవత్సరాల వరకు చదువుకొని, దాని తర్వాత బాగా ఒక కంపెనీలో చేరి ఒక 10-12 ఏళ్ళు బాగా సంపాదించి సొంత ఫ్లాట్ తీసుకొని అన్నీ సంపాదించుకున్న తర్వాత పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఆ తర్వాత వచ్చే, అంటే అప్పటికే వయసు మిడిల్ ఏజ్ అవడంతో అప్పుడు మెయిన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు అమ్మాయిని ఎవరిస్తారు అది ఇది అని చెప్పేసి ఇట కామెడీ సర్కాజిజంలో వెళ్తూ ఉంటుంది మూవీ అని అనుకోవచ్చు. మే 3వ తేదీన ఈ మూవీ రిలీజ్ అవబోతుంది. ఇంకా మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్గా వచ్చేసి, మెయిన్ లీడ్గా వచ్చేసి అల్లరి నరేష్, వెన్నెల కిషోర్, ఫరియా అబ్దుల్లా, దాని తర్వాత వచ్చేసి ఇంకా సపోర్టింగ్ క్యారెక్టర్లకు వచ్చేసి షకలక శంకర్ ఉన్నాడు. దాని తర్వాత వచ్చేసి హరితేజ ఉంది. దాని తర్వాత ఆమె ఝాన్సీ అనే ఆమె పాత్ర ఉంది. దాని తర్వాత పోలీసుల క్యారెక్టర్లకు వచ్చేసి అజయ్ గారు కూడా ఉన్నారు. దాని తర్వాత ఇంకా మెయిన్ లీడ్ క్యారెక్టర్లో వచ్చేసి ప్రియా అనే ఒక ఆమె ఉంది, లేడీ మదర్ క్యారెక్టర్ చేసే ఆమె. ఇంకా కామెడియన్స్ కూడా కొంతమంది మెయిన్ లీడ్ రోల్లో చేస్తున్నారని అర్థమవుతుంది. కాకపోతే సినిమా పిక్చర్ క్వాలిటీ వచ్చేసి మనకు జస్ట్ ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది కనుక విజువల్ పరంగా ఎంత మెచ్యూర్గా ఉన్నదంటే అంత విజిబిలిటీగా ఉంది. ఎందుకంటే ఈ నడమన వచ్చిన ట్రైలర్స్లో ఇంత కలర్ఫుల్గా ఏ ట్రైలర్ లేదనుకుంటా నాకు తెలిసినంత వరకు. అంత మసుగు ముసుగ్గా మసుగు ముసుగ్గా అన్నట్టే ఉన్నాడు అది. కానీ బాగుంది. దాని తర్వాత పెళ్లి జరిగిందా లేదా, లేకంటే తను సిన్సియర్గా ఉన్నంత వరకు తనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా, ఇంకా చివరిలో కోర్టులో వచ్చే ఒక డైలాగ్ ఉండదు, ఇంకా పెళ్లి కాని వాళ్ళకి అమ్మాయిలందరినీ సపరేట్గా చేసి ఏ కోర్టులో సపరేట్గా శిక్ష వేయండి అది ఇది అని చెప్పేసి. ఆ సిచ్యువేషన్లు కొన్ని బాగున్నాయి. సీరియస్గా క్లైమాక్స్లో కొద్దిగా సీరియస్నెస్ ఉంటుంది, చూద్దాము. ఎందుకంటే ఇన్నాళ్ళు కామెడీ వేలో అందరినీ బాగా ఆట్టుకుంటున్న టైంలో మంచి సీరియస్ మూడ్లో ఉన్న సినిమాలు తీస్తున్నాడు. నాంది అని, దాని తర్వాత వరుసంగా అన్నీ నా సామిరంగాలో సెకండ్ లీడ్ రోల్ క్యారెక్టర్ కానీ, దాని తర్వాత వరుసంగా సినిమాలు హిట్ కొడుతున్నాడు. చూద్దాం ఈ సినిమా కూడా మంచి హిట్ కొట్టాలని. అజయ్ గారి పాత్రని ఎక్కువ చేయలేదు, మామూలుగా ఏమంటారు ఇంట్రడ్యూస్ చేయలేదు, జస్ట్ ఒక లుక్ వదిలారు అంతే. ఇంకా మూవీలో ఎంతవరకు ఉంటుంది ఇంకా తనే చూడాలి. మ్యూజిక్ అయితే బాగుంది, పర్లేదు, చూద్దాం. ఆ ఒక్కటి అడక్కు మూవీ ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఏంటో.